Hello viewers, welcome to Jabardasth Vlogs Anantapur. Okay అండి, మీకోసం అతి తక్కువ ధరలో పెళ్ళిళ్ళకి కానీ మంచి మంచి శుభకార్యాల కోసం ఇక్కడ వచ్చేసి paper plates అయితే రెడీ చేస్తారు. మైత్రి ఎంటర్ప్రైజెస్ అండి. ఇక్కడ మీకు చూస్తే paper plates కానీ పేపర్ కప్స్ కానీ చాలా అంటే చాలా అఫోర్డబుల్ రేట్కి మంచి రీజనబుల్ ప్రైస్లో ఎక్కడ ఇవ్వనటువంటి అంత తక్కువ ధరలో అయితే కల్పిస్తున్నారు. మీకు ప్రైస్ విషయానికి వచ్చేసరికి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అడ్రస్ విషయానికి వచ్చేసరికి కల్లూరులో ఉందండి, గార్లదిన్నె మండలం పామిడికి దగ్గరలో ఉంటుంది, అనంతపురం డిస్టిక్. మీకు కల్లూరులో వచ్చేసరికి ఇండియన్ పెట్రోల్ బంక్ కి దగ్గరలో ఉంటుంది. హైవేకి కన్వీనియంట్ గా రోడ్డు కూడా ఉంటుందండి. హైవేలోనే మీకు కనిపిస్తుంది ఫ్యాక్టరీ అయితే. మీరు ఏమన్నా అడ్రస్ మర్చిపోతే కనిపిస్తున్న నెంబర్ కాల్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో అనేది స్టార్ట్ చేసేద్దాం. Let's watch. Okay, ఇంకా ఇక్కడ చూడొచ్చు paper plates అయితే ఇక్కడ మేకింగ్ అయితే చేస్తున్నారు. ఫ్యాక్టరీ అండి, చాలా పెద్దది, కల్లూరులో అయితే ఉంది. మీరైతే కనిపిస్తున్న నెంబర్ కాల్ చేసి ఇప్పుడే బుకింగ్ చేసుకోండి. ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి రా మెటీరియల్. ఇక్కడ వీళ్ళు paper plates అయితే రెడీ చేస్తున్నారు. కటింగ్ అయిపోయిన తర్వాత ఇలా వస్తుందండి. ఆ ప్లేట్ అనేది పూర్తిగా ఈ విధంగా అయితే వస్తుంది. అక్కడ చూస్తే మీకు కనిపిస్తూ ఉంటది. ఇక్కడ మీరు చూస్తే బఫెట్ ప్లేట్స్ లో మీకు చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. ఇక్కడ మీకు టోటల్ 100 ఉంటాయండి, 170 రూపీస్ కేవలం. చాలా క్వాలిటీ కూడా ఉన్నాయి. ఇందులో వచ్చేసరికి వెరైటీ ప్లేట్స్ అయితే మీరు చూడొచ్చు. స్టార్టింగ్ లో ఇది చూడండి, గ్రీన్ కలర్ లో మంచిగా అయితే కనిపిస్తుంది. ఇవన్నీ లీవ్స్. ఇదైతే చాలా క్వాలిటీ ఉంది ప్లేట్ అయితే. ప్రతిదీ వీళ్ళ దగ్గర బ్రేక్ అయ్యే ప్లేట్స్ మాక్సిమం అయితే ఉండవు. మీరు ఏమైనా ఫంక్షన్స్ కి వెంటనే బుకింగ్ చేస్తే బెటర్. ఏ కలర్ కావాలో, ఏ డిజైన్ కావాలో ఇందులో చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. మీకు ఇష్టం వచ్చింది ముందుగా బుకింగ్ చేసుకుంటే బెస్ట్. ఇది చాలా క్వాలిటీగా మంచిగా అయితే కనిపిస్తుంది, డీసెంట్ కలర్. మీకు మల్టీ కలర్ లో ఉందండి ప్లేట్ అయితే. ఇసరాకులు ఉంటాయి కదా, ఆ టైప్ లో అయితే ఈ ప్లేట్ అయితే ఉంది. ఇది కూడా చాలా స్ట్రాంగ్ గా ఉంది. సింగిల్ హ్యాండ్ తో మీరు పట్టుకొని భోజనం అయితే చాలా ఈజీగా చేయొచ్చు అనమాట. క్వాలిటీ అట్లుంది. చూడొచ్చు, వైట్ కలర్ కాంబినేషన్ లో మీకు ఫ్లవర్స్ ఈ విధంగా మంచి మంచి డిజైన్ అయితే ఉంది. డీసెంట్ కలర్. ఇది కూడా చాలా క్వాలిటీగా ఉంది చూడండి, బాగుంది అనమాట ప్లేట్. వెరీ రీజనబుల్ ప్రైసెస్ లో వీళ్ళైతే కల్పిస్తున్నారు. ఇది చూడొచ్చు మీరు, గోల్డ్ కలర్ లో ఇవ్వడం జరిగింది ప్లేట్ అయితే. చిన్న చిన్న ఫంక్షన్ల నుంచి పెద్ద ఫంక్షన్ల వరకు వీళ్ళ దగ్గర ఎనీ ప్లేట్ అండి, ఏ ప్లేట్ అయినా వీళ్ళ దగ్గర అయితే లభిస్తుంది. ఇది కూడా చూడొచ్చు, పెద్ద ప్లేట్ అండి. ఇది హెవీగా ఉంది. ఇది కూడా టిఫిన్ తిన్నీకి అనుకూలంగా అయితే ఉంటుంది. మా ఎర్లీ మార్నింగ్ ఇక్కడ రౌండ్ సర్కిల్ కూడా ఇవ్వడం జరిగింది. ఇలా మంచి మంచి డిజైన్స్ వీళ్ళ దగ్గర అయితే ఉన్నాయి. వెరైటీ ప్లేట్స్ అండి. అక్కడ చూస్తే మీకు మేకింగ్ అయితే చేస్తున్నారు. ఇవన్నీ మీకు ముందుగా ఆర్డర్ ఇస్తే చాలా బెటర్ అనమాట. అడ్వాన్స్ ఇచ్చి బుకింగ్ చేసుకుంటే బెస్ట్. ఎందుకంటే వీళ్ళకి చాలా కాల్స్ వస్తుంటాయి, చాలా మంది బుకింగ్ చేసుకుంటారు. మీరు కూడా అడ్వాన్స్గా ఏదైనా ఫంక్షన్లకి, చిన్న ఫంక్షన్ నుండి పెద్ద ఫంక్షన్కి ముందుగా బుకింగ్ చేసుకుంటే చాలా బెస్ట్. వెంటనే కనిపిస్తున్న నెంబర్ కాల్ చేయండి. ఇది వచ్చేసి కల్లూరులో ఉంది, పామిడికి దగ్గరలో ఉంటుందండి, అనంతపురం డిస్టిక్. ఇంకా మైత్రి ఎంటర్ప్రైజెస్ లో ఇక్కడ చూడొచ్చు, పేపర్ కప్స్ లో మీకు ఇది వచ్చేసి 50 ml అండి. ఇది కూడా మీకు డిజైన్ అయితే ఈ విధంగా ఉంటుంది. చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. ఇది 65 ml అండి. ఇది వచ్చేసి మీకు 75 ml. Quality కూడా చాలా బాగుంది. ఇది 80 ml అండి. ప్రైస్ కోసం అయితే ఒకసారి కాంటాక్ట్ చేయండి. ఇది వచ్చేసి 85 ml, ఇది వచ్చేసి 100 ml, వచ్చేసి 90 ml.
కప్స్ అయితే చూసారు కదా, చాలా క్వాలిటీగా ఉన్నాయి. 210 ml అండి, 260 ml, ఇది వచ్చేసి 300 ml. ఈ విధంగా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. మీకు స్టార్టింగ్ 50 ml నుంచి 300 ml వరకు ఇక్కడ పేపర్ కప్స్ అయితే ఉన్నాయి. మైత్రి ఎంటర్ప్రైజెస్ అండి, కల్లూరులో ఉంది. ఇంకా ప్లేట్స్ కూడా చూసారు. ఇక్కడైతే మీకు టీ కప్స్లో మ్యానుఫ్యాక్చరింగ్ ఇక్కడ చూడొచ్చు, ఏ విధంగా రెడీ చేస్తున్నారు అనేసి మీకు స్క్రీన్ మీద అయితే ఆల్రెడీ కనిపిస్తుంది కదా. ఆ విధంగా మీకు పేపర్ కప్స్ అనేది ఇక్కడ రెడీ చేస్తున్నారు. ఇంకా పేపర్ ప్లేట్స్, పేపర్ కప్స్ ఈ విధంగా వెరైటీ వెరైటీ మోడల్స్ అన్ని మీకు ఇక్కడ మైత్రి ఎంటర్ప్రైజెస్లో దొరుకుతాయి. ప్రైస్ కోసం అయితే ఒకసారి కాంటాక్ట్ చేయండి. వెరీ రీజనబుల్గా మనకైతే కల్పిస్తున్నారు. సరౌండింగ్ అనంతపూర్ డిస్టిక్, ఆంధ్ర, ఈ ఏపీలో అండి, అనంతపురం డిస్టిక్, ఇక చుట్టుపక్కల గార్లదిన్నె మండలం, పామిడి విధంగా ఉంటాయి కదా సరౌండింగ్స్లో. మీరు కాల్ చేస్తే చాలా బెస్ట్ అనమాట. ఇంత రీజనబుల్ ప్రైస్కి మీకు ఇక్కడ ఈ సరౌండింగ్లో ఎవరు ఇవ్వరు. లేట్ చేయకుండా వెంటనే ఒకసారి వచ్చి విజిట్ చేయండి. పేపర్ కప్స్లో ఏ ఎంఎల్ కావాలి, ప్లేట్స్లలో ఏ డిజైన్ కావాలి మీరు సెలెక్ట్ చేసుకుంటే వాళ్ళైతే ముందుగా అయితే రెడీ చేసి మీకు అయితే పంపిస్తారు. లేట్ చేయకుండా ఒకసారి అయితే వెంటనే విజిట్ కాండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీకు మరిన్ని కావాలనుకుంటే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. Okay, thank you for watching.